ఈ రోజు డేటు జనవరి 10వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. నాలుగు టైర్లు చూసుకున్నట్లయితే 50% టైర్లు అవుతున్నాయి. ఇంజన్ లో కానీ ఎక్కడే కానీ స్పానర్ చూడకపోలేదు. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పడిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పడిన డోర్ ఉన్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఎక్కడే కానీ డోర్ లో కానీ డిక్కీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. సీట్ కవర్లు మాత్రం డ్యామేజ్ అయితే ఉన్నాయి, చేంజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి, మొత్తం షీల్డ్ ఉంది. మన ఇంజన్ లో ఎక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా ఇంతవరకు చూసుకోవచ్చు. మన రేడియేటర్ పట్టి ఇది ఒక లాయర్ వాడిన వెహికల్ ఇది. కలర్ చూసుకున్నట్టయితే బ్లూ కలరు. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. టైర్లు చూసుకున్నట్టయితే 50% టైర్లు అయితే ఉన్నాయి. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ఇంతవరకు ఎక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా పడలేదు, మొత్తం షీల్డ్ ఉంది. ఈ వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అలాగైతే ఉంటుంది, ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios G version 2011 December, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ చెప్పడం వచ్చేసి 1,80,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.